హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా చేసుకునే వారానికి సరిపడా లంచ్ బాక్స్ రెసిపీలు అయితే చూపిస్తానండి. అన్నం వండి పెట్టుకున్నామంటే చాలండి, ఈ లంచ్ బాక్స్ రెసిపీస్ చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇలా చేసి పెట్టారంటే పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ రెసిపీ కోసం అన్నం వండుకోవడానికి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బియ్యాన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకోవాలి. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు కడిగేసి అందులో నీళ్లు వేసేసి కొద్దిగా ఉప్పు అలాగే ఒక టేబుల్ స్పూన్ మైన ఆయిల్ వేసుకోండి. ఇలాంటి రైసులు చేసుకునేటప్పుడు అన్నంలో ఉప్పు వేసుకోవటం వల్ల రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఆయిల్ వేసుకోవటం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అన్నం అయ్యేలోపు మిక్సీ జార్లోకి నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఇంకా ఒక గుప్పెడు పుదీనా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్ట్ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకోండి. అలాగే కొద్దిగా బటర్ కూడా వేసుకొని నూనె ఇంకా బటర్ రెండు వేడెక్కనివ్వాలి. రెండు వేడెక్కిన తర్వాత చెక్క, లవంగాలు, జాపత్రి, మరాఠీ మొగ్గ వేసుకొని కొద్దిగా ఫ్రై అవనిచ్చి తర్వాత షాజీరా వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి వేసుకోండి, ఒకవేళ మీడియం సైజు అయితే రెండు వేసుకోండి, సరిపోతాయి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పేస్ట్లో నుంచి పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా పచ్చిదనం అంతా పోయి ఆయిల్ కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసుకోవాలి. అన్నం వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా సాల్ట్ అలాగే ఒక అరదబ్బ నిమ్మరసం వేసుకొని మొత్తం కలిపేసుకున్నామంటే పుదీనా కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే పుదీనా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇందులో పుదీనా వేసామని కూడా తెలియదన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇది చేసుకోవటం అయితే చాలా సింపుల్ అండి. ఇంకా పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఫస్ట్ అయితే అన్నాన్ని ఉడకబెట్టుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే అల్లం వేసుకొని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లిని సన్నగా తరుక్కొని వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. అలాగే ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకోండి. ఇంకా ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు. ఇలా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకొని ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ వేసుకోవాలి. మష్రూమ్ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వండి. మష్రూమ్ మగ్గడానికి ఎక్కువగా టైం పట్టదండి, రెండు నిమిషాల్లోనే మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, అలాగే కొద్దిగా సోయా సాస్ వేసుకోండి. సోయా సాస్ పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. మొత్తం వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని అన్నం మొత్తం కూరగాయలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసేసి ఉంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని దింపేసుకున్నారంటే చల్లారిన తర్వాత బాక్స్కి పెట్టించామంటే పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇలా చేసి పెట్టి స్నాక్స్కి ఏదైనా ఒక ఫ్రూట్ కట్ చేసి పెట్టామంటే హ్యాపీగా తినేసి వస్తారనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఆలూ రైస్. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోండి. ఇప్పుడు పెరుగులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఇంకా ఒక స్పూన్ ఉప్పు వేసుకొని అన్నీ కూడా పెరుగులో కలిసిపోయేలాగా ఫోర్క్తో బాగా కలిపేసుకోండి. ఫోర్క్తో కొద్దిగా బీట్ చేసుకుంటూ కలుపుకున్నారంటే పెరుగులో గడ్డలేం లేకుండా నీట్గా వచ్చేస్తుందన్నమాట.
ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇలా కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా బంగాళదుంపల్ని ఆయిల్లో వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని బంగాళదుంపని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. బంగాళదుంపలు ఇలా ఎర్రగా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. ఇప్పుడు కాగుతున్న ఆయిల్లోనే ఒక అర స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, స్టార్ అయినాస వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అలాగే రెండు పచ్చిమిరపకాయలని కూడా చీల్చుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గిపోవడం కోసం ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకోండి. మనం ముందు పెరుగులో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అన్నింటినీ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిపోయి కాస్త మెత్తబడిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, దాన్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే పెరుగులో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చే టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. తర్వాత బంగాళదుంప ముక్కల్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వండి. ఇలా సిమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఉప్పు కారాలన్నీ కూడా బంగాళదుంపలకు పట్టి టేస్ట్ బాగుంటాయండి. కొద్దిసేపటికి ఆయిల్ మొత్తం ఇలా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులో ముందుగానే ఉడికించుకొని చల్లారబెట్టుకున్న అన్నం వేసుకొని కలిపేసుకోవాలి. అన్నం మొత్తాన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. అలాగే మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్నారంటే ఆలూ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్. ఈ రైస్ చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. అన్నం వండి పెట్టుకున్నామంటే కేవలం ఐదు పది నిమిషాల్లోనే అయిపోతుందన్నమాట. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని ఆవాల్ని చిటపటలాడనివ్వండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ అన్ని రైస్లలో కూడా ఉప్పు కారాలు అనేవి మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి.
తర్వాత ఒక పెద్ద సైజు క్యారెట్ని ఇలా కొద్దిగా పెద్దగా తురుముకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి క్యారెట్ పచ్చివాసన పోయి బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా క్యారెట్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని క్యాప్సికమ్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ మాడిపోకుండా ఇలా మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నం వేసేసుకొని కలిపేసుకున్నామంటే క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. లేటుగా లేచి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లోళ్ళు కూడా ఇష్టంగా తినేసి వస్తారండి. ఇంకా ఫైనల్ రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ పన్నీర్ రైస్. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ బౌల్లోకి పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అందులో పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు వేసుకొని అంతా పన్నీర్ ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చేసిన రైస్ క్వాంటిటీలు అన్నీ కూడా ఇద్దరు పిల్లలకైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని వీటన్నింటినీ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే కూరగాయలన్నీ కూడా తొందరగా మగ్గిపోవడం కోసం కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. అన్నీ లైట్గా మెత్తబడిపోయి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో ఉంటే కనుక కొద్దిగా స్వీట్ కార్న్, అలాగే ముందుగా ఉప్పు కారం అన్నీ వేసుకొని కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పన్నీర్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకొని ఫైనల్గా ఉడికించుకొని చల్లారబెట్టుకున్న అన్నం వేసుకొని కలిపేసుకున్నామంటే వెజిటేబుల్ పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పన్నీర్తో పాటు అన్ని వెజిటేబుల్స్ వేసాం కాబట్టి పిల్లోళ్ళు అయితే ఇష్టంగా తినేసి వస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలిపేసుకున్నారంటే super tasty simple paneer rice అయితే రెడీ అయిపోతుందండి. మస్ట్ ట్రై రెసిపీస్ అని చెప్తానండి. ఇవన్నీ కూడా చాలా సింపుల్గా అయిపోతాయి, ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట.
నేను ఏవైనా కూడా నేను ఇంట్లోకి చేసినవే టేస్ట్ చూసిన తర్వాత బాగుంటేనే మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పట్లో పిల్లలకి లంచ్ బాక్స్లో ఇలా వెరైటీ వెరైటీగా పెడితేనే తింటారు కదా. సో ఈ వీడియో చూసాక మీరు కూడా ఈ రెసిపీస్ చేసి పెట్టండి. పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తినేసి వస్తారండి. ఈ వీడియో ఈ వీడియో చూసాక తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.